నేడు మనం చూస్తూ ఉన్నాం, జనవాడ ప్రాంతంలో ఈ సంఘటన జరిగి గత 4 రోజులు మాత్రమే అయింది. అక్కడ ఇప్పటికీ దెబ్బలు తిరిగిన వారు హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు, ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నారు. ఆ సంఘటన జరిగిన కొద్ది రోజుల్లోనే నేడు తెలంగాణ రాష్ట్రంలోనే భద్రాది కొత్తగూడెం జిల్లాలో దానవాయిపేట అనే గ్రామంలో, అది ఒక ఏజెన్సీ ప్రాంతానికి ఆనుకున్నటువంటి ఒక ప్రాంతం, అది కూడా ఏజెన్సీ ప్రాంతం లెక్కలోకి వస్తూ ఉంటుంది. ఆ ప్రాంతంలో ఒక చర్చిని కాల్చేశారండి కొంతమంది దుండగులు, mathonmaadulu. అర్ధరాత్రి 11:30 ఆ టైంలో వీరు వచ్చి నిప్పంటించేశారండి. కాలిపోయింది చర్చ్. అప్పటికి ఆ చర్చిలో 15 బస్తాల ధాన్యం ఉంది. అయితే ఇది ఎలా కాలిపోయింది ఇప్పటికీ ఎవరికి తెలియదు. కానీ ఒక విషయం మాత్రం చెప్పాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగిందనుకోవడానికి కరెంట్ కూడా లేదండి అక్కడ చర్చికి. వారు ఛార్జింగ్ లైట్స్ పెట్టుకొని వారు ఆరాధన చేసుకుంటూ ఉంటారు. కరెంటు కూడా చర్చికి లేదు. మరి షార్ట్ సర్క్యూట్ ఏ విధంగా అయిందో నాకు అర్థం కాలేదు. అక్కడ కొయ్యుల వెంకటేశ్వర్లు అని చెప్పి కాపలా ఉంటాడు చర్చికి. ఆయన మంచి విశ్వాసి, ఆయన ఆ చర్చి కాపలా ఉంటాడు. ఈ చర్చి తగలబడిపోయేసరికి అర్ధరాత్రి టైంలో ఈయనకి వెంటనే మెలకు వచ్చింది. ఎందుకనగా మంటలు రాజుకున్నాయి, విపరీతమైనటువంటి రీతిలో ఆ యొక్క చర్చి కాలిపోతూ ఉంది. అప్పుడు ఈ కొయ్యల వెంకటేశ్వర్లు పొరుగు పొరుగున పాస్టర్ గారి ఇంటికి వెళ్ళి ఆ పాస్టర్ గారి కన్నయ్య గారిని లేపి, ఆ కన్నయ్య గారు అన్నీ లేచి ఆ చర్చి యొద్దకు వచ్చి కాలిపోతున్న చర్చిని చూసి ఆయన బాధ నుండి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. ఇది షార్ట్ సర్క్యూట్ అవ్వడానికి కరెంట్ లేదండి ఇక్కడ మా చర్చికి, మరి ఇది ఎవరో కావాలని చేశారన్న ఉద్దేశంతో ఇది mathonmaadulే చేసుంటారని చెప్పేసి మీరు కేసు తీసుకోవాలి, మీరు ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పేసి కన్నయ్య గారు కంప్లైంట్ ఇచ్చారనమాట. ఇప్పుడు పోలీసులు అయితే కంప్లైంట్ తీసుకున్నారు. మొన్న జనవాడలో జరిగింది, నేడు భద్రాద్రి కొత్తగూడెం దానవాయిపేటలో జరిగిందండి. నిజం చెప్పాలంటే మత ఉన్మాదం అనేది మన ఇండియా దేశంలోనే నార్త్ ఇండియాలో ఎక్కువగా ఉంటా ఉండేది. జార్ఖండ్ కానివ్వండి, ఛత్తీస్గఢ్ కానివ్వండి, రాజస్థాన్ కానివ్వండి, మణిపూర్ కానివ్వండి, ఈ ప్రాంతాల్లో మత ఉన్మాదం ఎక్కువగా ఉంటుంది. మన సౌత్ ఇండియాకి వచ్చేసరికి మత ఉన్మాదం పెద్ద ఎక్కువగా ఉండదండి. తెలంగాణ అయినా, మన ఆంధ్రప్రదేశ్ అయినా, తర్వాత కేరళ అయినా, నెక్స్ట్ తమిళనాడు అయినా, బెంగళూరు అయినా ఇక్కడ ఎక్కువగా మత ఉన్మాదం ఉండదండి. మత ఉన్మాదం లేనటువంటి ప్రాంతాలు ఇవి. అయితే నేడు కొన్ని సంవత్సరాలు బట్టి ఉన్మాదం బాగా రగిలుకుంటా ఉంది. mathonmaadula యొక్క ఆగడాలు అన్నీ కాదండి. చర్చెస్ని తగలబెడతా ఉన్నారు, సువార్థికులను కొడతా ఉన్నారు, అనేకులను చంపుతూ ఉన్నారు, కొందరికి హాని కలిగిస్తూ ఉన్నారు. మొన్న జనవాడలో తలలు పగలగొట్టేశారు. ఇలాంటి పరిస్థితులు మనము సౌత్ ఇండియాలో కూడా మనం చూస్తూ ఉన్నాం. మరొక మణిపూర్ని తలపించే విధంగా ఈ యొక్క సంఘటనలు జరుగుతున్నాయేమో అని చెప్పేసి కాస్త ఆందోళన పడవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఎందుకనగా క్రైస్తవులు మారు మాట్లాడరు, కొట్లాటకు వెళ్ళరు, వారు తిరగబడరు అనే ఉద్దేశంతో వీరి కాగడాలు పెరిగిపోతున్నాయేమో అని చెప్పి అనిపిస్తూ ఉంది. మరొకటి ఏంటంటే క్రీస్తు ప్రాబల్యం చెందుతున్నప్పుడు, క్రీస్తు సువార్త విరివిగా ప్రకటించబడతా ఉన్నప్పుడు మనకి మత స్వేచ్ఛ ఉంది మనకి వాక్కు స్వాతంత్రం కూడా ఉంది. ఎవరి మతాన్ని వారు స్వతహాగా ప్రకటించవచ్చు అన్నమాట. రాజ్యాంగం కల్పించేటువంటి హక్కులను క్రైస్తవ్యం వాడుకుంటా ఉంది. ఈ వాడుకున్నటువంటి తరుణంలోనే మత ఉన్మాదాలు రెచ్చిపోయి క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలని చెప్పేసి వారు చాలా ప్రయత్నాలు చేశారు. ఈ క్రిస్టియానిటీ ఆగట్లేదు కదా అని చెప్పేసి క్రైస్తవుల్ని చంపుటకు, సంఘాలను తగలబెట్టుటకు వీరు పూనుకుంటా ఉన్నారండి. ఎంతో కొంత రాజకీయ చిచ్చు కూడా ఉంటుందనుకోండి. ఎక్కువ శాతం క్రైస్తవులు అంటే పడినటువంటి వైఖరి నేడు మనకు కనిపిస్తూ ఉందండి. దయచేసి ప్రార్థించండి. మొన్నటి దినాన జన్వాడ, నేడు భద్రాది కొత్తగూడెం జిల్లా దానవాయిపేటలో జరిగినటువంటి యొక్క సిచ్యువేషన్ ఇది. అలర్ట్ కలిగి ఉందాం, క్రైస్తవులందరూ అలర్ట్ అవుదాం. మన క్రైస్తవ్యంలోనే కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయండి. అందులో FFCI అనేది ఒకటి ఉందండి, ఫ్రీడమ్ ఫర్ క్రిస్టియన్ ఇంటిగ్రిటీ. దైవజనులు పీటర్ పుట్టగారి ద్వారా స్థాపించబడినటువంటి అద్భుతమైనటువంటి సంస్థ. మీరు ఎవరైనా సరే ఇలాంటి ఆగడాలు జరుగుతున్నప్పుడు FFCI సంస్థలో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే తప్పకుండా మాకు సంప్రదించండి. ఈ సంస్థ క్రైస్తవులకు అండగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. FFCI ద్వారా ఎన్నో సాధించాం మేము, ఎన్నో చెప్పాలంటే చాలా ఉన్నాయి. అన్ని వీడియో ముఖంగా లేవు. మేము సోషల్ మీడియా లేకముందు చాలా చేసాం, సోషల్ మీడియా ముఖంగానే మరికొన్ని చేసాం అన్నమాట. మీరు గమనించవచ్చు, FFCI media అని ఒక ఛానల్ ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. మీరు ఈ యొక్క విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయి.